రాజేంద్ర ప్రసాద్లు పద్మశ్రీ అవార్డుకు ఎంపిక అయిన విషయానికి తెలుగు సినిమా ప్రేక్షకులకు గొప్ప సంతోషాన్ని అందించింది. ఈ సందర్భంగా ఆయన అద్భుతమైన జీవిత చరిత్ర, సినిమా ప్రయాణం, సామాజిక సేవల గురించి వివరిస్తే, రాజేంద్ర ప్రసాద్ పద్మశ్రీ అవార్డుకు ఎంపిక అయిన విషయానికి తెలుగు సినిమా ప్రేక్షకులకు గొప్ప సంతోషాన్ని అందించింది. జీవితం రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు సమీపంలోని ఒక చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి రంగాచార్య మరియు తల్లి సత్యవతి సాధారణ కుటుంబంలో ఉండేవారు. చిన్నప్పటి నుండే సినిమాల పట్ల అభిరుచి కలిగి రంగస్థలాల్లో నటించడం మొదలుపెట్టారు. ప్రెసిడెన్సీ కాలేజీలో బీఎస్సీ చదువుతూ థియేటర్లో చురుకుగా పాల్గొన్నారు. ఈ అవకాశాలు ఆయనకు సినిమా రంగంలోకి ప్రవేశించే మార్గాన్ని తెరిచాయి. ఆయన మొదటి సినిమా కుంటిపుత్రుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి లో చిన్న పాత్రలో నటించారు. కానీ నిజమైన గుర్తింపు చుక్కలు సినిమాతో వచ్చింది. ఆ తర్వాత ఆయన కథలా, హీరోగా, కామెడీ కింగ్గా మారారు. ఈ దశలో ఆయన కుటుంబం, భార్య విజయలక్ష్మి, కూతుళ్ళు గాయత్రి, మహాలక్ష్మీలతో ఉన్న బంధాలు కూడా ఆయన జీవితంలో ముఖ్యమైనవి. సినిమా ప్రయాణం రాజేంద్ర ప్రసాద్ తెలుగు సినిమాల్లో నలభై ఐదు సంవత్సరాలకు పైగా కెరీర్లో రెండు వందలుకి పైగా చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వంశీ డైరెక్టర్తో ప్రేమించు పెళ్లాడు సినిమాలో హీరోగా పరిచయమయ్యారు. లేడీస్ టైలర్ సినిమాతో కామెడీ స్టార్గా మారారు. అప్పులగుండు, పొగారు పోవకుండా, ఆడబోయి చెల్లాయి వంటి హిట్ చిత్రాలు ఆయనను సూపర్ స్టార్ చేశాయి. కామెడీ కింగ్గా పిలవబడే ఆయన నాటకీరీతి అనే టైటిల్ సంపాదించారు. బ్రహ్మానందం, అల్లారి నరేష్తో కలిసి చాలా కామెడీ సినిమాలు చేశారు. తామసు, భూమి, మణి శర్మ వంటి డైరెక్టర్లతో మ్యాజిక్ సృష్టించారు. ఆయన కామెడీలో టైమింగ్, ఎక్స్ప్రెషన్లు ప్రత్యేకం. తమిళం, కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. పాయింట్ ప్రమాణాలు పొందిన చిత్రాలు అసలు పెళ్ల యగ్గ, లవర్స్ డే, అందారి ప్రేమకు చల్లు. ఈ సినిమాలు బాక్సాఫీస్ రికార్డులు సృష్టించాయి. ఆయన ఫ్యామిలీ ఎంటర్టైనర్లలో నటసూత్రధారుడు. ఇప్పటికీ మీ శ్రేయభిలాషి వంటి షోలలో కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. పద్మశ్రీ గౌరవం రెండు వేల ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటించిన పద్మ అవార్డుల్లో రాజేంద్ర ప్రసాద్ పద్మశ్రీకు ఎంపికయ్యారు. డెబ్బై ఏళ్ల వయసులో ఈ గౌరవం ఆయనకు దేశ స్థాయి గుర్తింపును తెచ్చిపెట్టింది. సినిమాల ద్వారా సాంస్కృతిక విలువలను ప్రచారం చేసినందుకు ఈ పురస్కారం తెలుగు సినిమా పరిశ్రమలో మొదటిసారి ఇలాంటి గౌరవం. ఈ అవార్డు ఆయన నలభై ప్లస్ సంవత్సరాల కృషికి నిదర్శనం. ప్రభుత్వం ఈ ఎంపికను ప్రకటించినప్పుడు ఆయన ప్రేక్షకుల ఆదరణకు కృతజ్ఞతలు అని చెప్పారు.
ఇది తెలుగు సినిమా ఉద్యోగులకు ప్రేరణ. భారత రత్న రాజేంద్ర ప్రసాద్, మొదటి రాష్ట్రపతి తో పేరు సమానత్వం కూడా ఆసక్తికరం. సామాజిక సేవలు. సినిమా ప్రసర్మత దాటి రాజేంద్ర ప్రసాద్ సామాజిక కార్యక్రమాల్లో చురుకున్నారు. కరోనా కాలంలో పది లక్ష రూపాయలు దానం చేశారు. విద్య, ఆరోగ్య రంగాల్లో ప్రణాళికలు రూపొందించారు. అక్కినేని నాగార్జున ఫౌండేషన్కు అధ్యక్షుడిగా పనిచేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత విద్యా కార్యక్రమాలు నడుపారు. ఆయన కుమార్తె గాయత్రి మరణం తర్వాత కూడా కుటుంబాన్ని బలోపేతం చేసుకుని సేవలు కొనసాగించారు. రక్తదాన శిబిరాలు, మొక్కల సాధన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పద్మశ్రీ ఎంపిక ఈ సేవలకు కూడా సాక్ష్యం. ఆయన జీవితం సినిమా ప్లస్ సేవ మాదిరి. విజయాలు మరియు రికార్డులు: రెండు వందలుకి పైగా సినిమాలు, యాభై ప్లస్ హిట్లు. నంది అవార్డులు మొత్తం నాలుగు సార్లు, పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఏడు. ఫిల్మ్ఫేర్ అవార్డు, మల్టిపుల్ సార్లు కామెడీ శ్రేష్ఠ నటుడు, కామెడీ కింగ్, నాటకీరీతి titles, Telugu cinema hall of fame. ఈ విజయాలు ఆయన కష్టానికి, ప్రతిభకు నిదర్శనం. ప్రేక్షకుల ప్రభావం. రాజేంద్ర ప్రసాద్ ప్రేక్షకుల మనసులో శాశ్వతంగా ఉన్నారు. ఆయన కామెడీలు యూట్యూబ్లో మిలియన్ల వ్యూస్ సాధిస్తున్నాయి. పద్మశ్రీతో కలిసి ఆయన ఇన్స్పిరేషన్. తెలుగు సినిమా గొప్పగా తలెత్తిందని ఫ్యాన్స్ సంతోషిస్తున్నారు. ఆయన జీవితం యువతకు మార్గదర్శకం.